ఎన్నికలప్పుడు ఇరవై నాలుగులో మనం పోటీ చేస్తున్నప్పుడు ప్రకటన చేసినటువంటి మేనిఫెస్టో. ఈ మేనిఫెస్టో ఏ రాజకీయ పార్టీ అయినా ఏ అభ్యర్థి అయినా ఎన్నికల ముందు ప్రకటన చేస్తే ఆ మేనిఫెస్టోను తన పదవి కాలం ఉన్నటువంటి ఐదు సంవత్సరాల్లో పూర్తి చేస్తానని సంకల్పం తీసుకునేటువంటి సంకల్ప పత్రం. దీంట్లో ఆ రోజు ఎన్నికల ముందు ఏం చెప్పారు satya kumar గారు? ధర్మవరం శాసనసభ నియోజకవర్గంలో ఎన్డీఏ అభ్యర్థిగా వచ్చినప్పుడు నేతన్నలకు సేవకుడినవుతా అన్నాడు. అయినాడా లేదా? నేతన్నలకు సేవకుడినవుతా అని చెప్పినటువంటి satya kumar yadav గారు సంవత్సరం తిరగక ముందే ధర్మవరం చేనేత బిడ్డల కోసం హ్యాండ్లూమ్ క్లస్టర్ని తీసుకొచ్చినటువంటి నాయకుడు మన ప్రియతమ నాయకుడు satya kumar yadav గారిని ఎన్నికల మేనిఫెస్టోలో ఏదైతే మనం చెప్పామో చెప్పి చెప్పింది ఏదైతే ఉందో చేసి తీరుతామని చేస్తున్నామనేటువంటి విషయాన్ని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తా. ముప్పై ఐదు కోట్లతో కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడి హ్యాండ్లూమ్ క్లస్టర్ను గత ఇరవై సంవత్సరాలుగా ధర్మవరం పట్టణంలో చేనేత బిడ్డలు ఏదైతే కోరుకుంటున్నారో ఆ క్లస్టర్ను క్లస్టర్ను తీసుకొచ్చినటువంటి వ్యక్తి satya kumar yadav గారు అనేటువంటి విషయాన్ని మీ అందరి దృష్టికి తీసుకువస్తున్నా. అదేవిధంగా రైతన్నలకు బాసటగా నిలుస్తా అన్నారు. రైతన్నలకు బాసటగా నిలుస్తా. గత ఐదు సంవత్సరాల డిప్ ఎవరికైనా వచ్చిందా? ఒక్కసారి రైతన్నలు ఉంటే చెప్పాలి. గత ఐదు సంవత్సరాల కాలంలో పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఏ ఒక్క రైతన్నకు డిప్ వచ్చిందా? కానీ వాడ నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, satya kumar yadav గారి నాయకత్వంలో ఎన్ని ఎకరాలున్నా పది ఎకరాలు ఉన్నా ఇవాళ రైతన్నకు డిప్ ఇచ్చేదానికి ఈ రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది, ఇస్తుంది అనేటువంటి విషయాన్ని నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఎన్నికల ముందు నేతన్నలకు ఇచ్చిన హామీ నెరవేర్చాం, రైతన్నలకు ఇచ్చిన హామీ నెరవేర్చాం. అదేవిధంగా యువతకు ఉపాధి నవ్వుతా. మనందరికీ తెలుసు, యువతకు ప్రభుత్వ ఉద్యోగాలే కాదు ఉపాధి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తానని ఏదైతే ఎన్నికల ముందు మన ప్రియతమ నాయకుడు satya kumar yadav గారు మేనిఫెస్టోలో ప్రకటించారో, ధర్మవరం నడిబొడ్డున సిఎన్బి ఫంక్షన్ హాల్లో నిరుద్యోగ యువతి యువకుల కోసం జాబ్ మేళా పెడితే ఎనిమిది నుంచి తొమ్మిది వేల మంది ఉద్యోగాలు కావాలి, ఉపాధి కావాలని యువతి యువకులు పాల్గొంటే దాదాపుగా రెండు వేల వందకు పైగా ఉద్యోగ ఉపాధి అవకాశం కల్పించింది మనందరి ప్రియతమ నాయకుడు ధర్మవరం శాసనసభ్యుడు satya kumar yadav గారు అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా మీ అందరి దృష్టికి తీసుకువస్తున్నా. అదేవిధంగా ధర్మవరంలో దాష్టికాలాన్ని దాష్టికాలను ఖండించే ఆయుధాన్ని అవుతా అన్నాడు.
ధర్మవరంలో ఏవైతే దౌర్జన్యాలు ఉన్నాయో, ధర్మవరంలో ఏవైతే భూ కబ్జాలు ఉన్నాయో, ఏదైతే ధర్మవరంలో భూ ఆక్రమణ చేస్తున్నారో, ఎవరైతే రౌడీజం చేస్తున్నారో వాళ్ళందరూ ఆట కట్టించినటువంటి నేత మన ప్రియతమ నాయకుడు satya kumar yadav గారు అనేటువంటి విషయాన్ని నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. మరొక శాసనసభ నియోజకవర్గ మాజీ శాసనసభ్యునాడు. మామూలుగా ఉదయాన్నే గ్రామాల బుడబుక్కలు వస్తుంటాడు, అది పట్టుకొని డమరుకం పట్టుకొని ఊపుకుంటూ. ఆ రకంగా ఎప్పుడు మీటింగ్ పెట్టినా ఈ మేనిఫెస్టో పెట్టి ఊపి ఊపి చూపిస్తా ఉంటాడు. ఈ మేనిఫెస్టోని పట్టుకొని మన మేనిఫెస్టో సైజ్ చూశారు కదా. ఇవాళ ఈ సంవత్సర కాలంలో మేనిఫెస్టో సైజ్ ఎంత ఉంది? నాలుగు పేజీల మేనిఫెస్టో. కానీ ఇవాళ మన ఈ సంవత్సర కాలంలో సత్య నివేదిక ఒక నివేదిక తయారు చేయడం జరిగింది. ఈ సంవత్సర కాలంలో ఈ ధర్మవరం శాసనసభ నియోజకవర్గంలో బడుగు బలహీన వర్గాలకు, మైనార్టీలకు, మహిళలకు, యువతకు ఏమి చేశామో ఈ యొక్క సత్య నివేదికలో ఉంది అనేటువంటి విషయాన్ని నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా.